రాబోయే రోజుల్లో కావలి పట్టణం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందని, పోర్టు ఇతర పరిశ్రమల రాకతో యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు దొరుకుతాయని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడులతో కలిసి కావలిపట్టణంలో పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలను వారితో కలిసి ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
మీరందరూ చెప్పారు ఎలక్షన్లో మీకు మంచి మెజార్టీ ఇస్తాం, గెలిపిస్తాం అన్నారు. ఆనాడు ఇచ్చిన మీకు మాట ప్రకారం నేను ఈ రోజున మీకు సిమెంట్ రోడ్డు ఇచ్చాను, నేను ఇవ్వలేదు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు గుర్తింపు తెచ్చి, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు కావాలని గుర్తింపు తేవటం కొరకు ఎవరైతే మంత్రివర్యులుగా, మున్సిపల్ మంత్రివర్యులుగా ఉన్నారో ఆయన మూడు కోట్ల రూపాయలు కావలికిస్తే అందులో కోటి అరవై లక్షల రూపాయలు మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోడ్డు అభివృద్ధి చెందింది అంటే ఈ అభివృద్ధికి కారకులు మన నారాయణ స్వామి గారు ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నారు. అందుకని మనందరం మనందరం కోరుకోవాల్సింది ఈ రాష్ట్ర ప్రదాత రాముడు లాంటి చంద్రబాబు ముఖ్యమంత్రిగా జీవితకాలం అక్కడ ఉండాలి. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే ఈ పార్టీ ఈ రాష్ట్రంలో ఉండాలి. మన కావలి అభివృద్ధి చెందాలంటే, మన కావలి పట్టణం మరో మహా నగరంగా మారాలంటే ఈరోజు ఇండస్ట్రియల్ ప్రగతి కావలిలో విపరీతంగా జరగబోతుంది. రాబోయే కాలంలో ఇది కాశ్మీర్ నగరంగా అభివృద్ధి చెందబోతుంది. అభివృద్ధి చెందాలంటే ఆయన ఆశీస్సులు ఈ కావలికి ఉండాలని మీరందరూ దేవుని కోరుకోవాలి. మీరు నిద్రలేసి దేవునికి దండం పెట్టేటప్పుడు రేపటి నుంచి మనందరం గుర్తు పెట్టుకోవాల్సింది ఆ మహానుభావుడు ఈ రోజు కోటి అరవై లక్షలు ఇవ్వబట్టే ఇప్పుడు రెండు వేల ఎనిమిది నుంచి డైరీ డంకా లేక మీరు ఇబ్బందులు పడుతుంటే ఈ రోజు ఆ నిధులు ఆయన ఇవ్వబట్టే ఆయన కింకరుడిగా సేవకుడిగా నేను ఇచ్చాను తప్ప దానికి కారణం ఆయనని ఈ సందర్భంగా కావలి ప్రజల తరఫున ఆయనకి శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ ఆశీస్సులు మీ దీవెనలు మాకు ఎప్పుడు కూడా కావలికి ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ కావలి వ్యవసాయదారులకి నిలవైనటువంటి ప్రాంతం ఈ ప్రాంతం మనందరం కూడా బడు పేద బడుగు బలహీన వర్గాలు నివసించే ప్రాంతం, వ్యవసాయం తప్ప మనకేమీ తెలియనటువంటి ప్రాంతం. ఇప్పుడిప్పుడే చంద్రబాబు గారి దయ వల్ల మన ప్రాంతం పారిశ్రామిక అభివృద్ధి చెందబోతుంది. రేపటి రోజున పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన నాడు మన బిడ్డలందరికీ జీవితాల్లో ఉద్యోగాలు వచ్చి మన జీవితాల్లో వెలుగులు నింపబోతున్నాడు చంద్రబాబు నాయుడు. దానికంటే ముఖ్యంగా ఇప్పుడు మనకు కావాలి కావాల్సింది ఒక పక్కన సాగునీటి. ఈ రోజు రాముడు లాంటి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ప్రకృతి కూడా పులకించింది. ఆ పులకించినట్టే ఈ రోజు డ్యాముల్లో విపరీతంగా నీళ్లు ఉన్నాయి. ఈ రాముడు ఈ ఈ రాముడు నీటిపారుదల శాఖ మంత్రి అయితే ఈ రోజు రామరాజ్యం అంటే ఆయన ఈ రోజు కావాలకొస్తే ప్రకృతి ఎలా వర్షం జరుగుతుందో అదే రామరాజ్యం. అటువంటి వాళ్ళు ఇద్దరిని వాళ్ళ సాన్నిధ్యం నాకు కావాలి, వాళ్ళిద్దరు ఆశీస్సులు ప్రత్యేకంగా నాకు కావాలని ఈ రోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా వాళ్ళిద్దరిని పిలుచుకొని ఈ వాళ్ళిద్దరూ ఆయన నారాయణుడు, ఈయన రాముడు, ఇద్దరు అంశాలు వాళ్ళిద్దరు ఆశీస్సులు ఈ కావలికి నిండుగా ఉండాలని నిండుగా ఉండాలని మా రైతాంగానికి ఎప్పుడు నిజంగా మనందరం కృతజ్ఞతగా ఉండాలి. ఒక చిన్న సహాయం చేసిన జీవితంలో మర్చిపోకూడదు. ఎందుకంటే కావలి కాలువ పూడిక మైండ్ అయిపోతే నాలుగు తొమ్మిది వందల క్యూసెక్లు రావాల్సిన నీళ్లు నాలుగు వందల యాభై క్యూసెక్లు వస్తుంటే అన్నా మా ప్రాంతం దెబ్బతినిపోతుంది, నేను పైలండు పైన వాళ్ళందరికీ ఇబ్బంది లేదు, ఆకలి ఉండేది నేను, నా కావలి ప్రజలు ఎండిపోతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, నారులు ఎండిపోతున్నాయి, నాకు నిధులు కావాలంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద మూడు కోట్ల యాభై మూడు లక్షలు ఇవ్వబట్టే నిన్నటి రోజు రైతుల పంటలు పండించుకున్నారు. మళ్ళా ఈ రోజు మనం పండించుకున్నారంటే దానికి కారణం ఈ రాముడని. ఆ రాముడు పరిపాలన ఎంత బాగుందో ఈ రోజు ఈ రాముడి పరిపాలన కూడా ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ వర్షాలు వస్తున్నాయి, ఎక్కడ అడుగు పెడితే డ్యాములు నిండుతున్నాయి. కాబట్టి ఈ రోజు కూడా వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో కావలి తప్పకుండా అభివృద్ధి చెందుతుందని మీ సోదరుడిగా నన్ను హక్కులు చేసుకుని నాకు అండగా మీరిద్దరు కూడా నిలవాలని సందర్భంగా కావలి ప్రజానీకం తరఫున కోరుకుంటూ ఇప్పుడు మిత్రులు రామానాయుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.